ఈశ్వరుడి మెడలో ఉండే మహాసర్పం వాసుకి. అన్ని వేళలా స్వామివారి మెడలో ఉండి ఆయననే సేవిస్తూ తరిస్తాడు. వాసుకి శివుడి మెడలో ఉండటం వెనుక ఒక చిన్న కథ ఉంది. అదేమిటంటే, కశ్యప ప్రజాపతికి 14 మంది భార్యలలో వినత, కద్రువ ఇద్దరు. వినతకు గరుత్మంతుడు, అనూరుడు అని ఇద్దరు కుమారులు. అయితే కద్రువాకి 1000 మంది సర్పాలు సంతానం. వారిలో పెద్దవాడు ఆదిశేషుడు. ఒకరోజు కద్రువ పాలసముద్రంలో ఉన్న ఒక గుర్రాన్ని చూసి తన సోదరి వినతతో దాని తోక నల్లగా ఉందని చెప్పింది. దానికి కద్రువ, అదెలాగా నాకు గుర్రం తోక తెల్లగా కనిపిస్తోంది, నీ మాటలు నేను నమ్మను అని చెప్పింది. అలా మాటామాట పెరిగి ఇద్దరి మధ్య వాదన జరిగింది. దానికి ఒకవేళ తోక నల్లగా ఉంటే అక్క తన దగ్గర 1000 సంవత్సరాలు దాసిగా ఉండాలని, ఒకవేళ తోక తెల్లగా ఉంటే తానే వినత దగ్గర 1000 సంవత్సరాల పాటు బానిసగా ఉంటానని కద్రువ చెప్తుంది. సరే అని పరిశీలిద్దామని వెళ్తే అప్పటికే చీకటి పడిపోయింది. కావున పొద్దున్నే వచ్చి పరీక్షిద్దామని ఇద్దరు వెళ్ళిపోయారు. కానీ వినతకి తెలియకుండా కద్రువ రాత్రి వచ్చి చూస్తే గుర్రం తోక నిజంగానే తెల్లగా ఉంటుంది. దానికి కద్రువ ఈ పందెంలో ఎలాగైనా తానే గెలవాలన్న ఆశతో తన కుమారులను పిలిచి నల్లగా ఉన్న పాములని వెళ్ళి గుర్రం తోకకు చుట్టుకోమని చెప్తుంది. కానీ తల్లి చెప్పినది అధర్మ మార్గమని తన కుమారులు ఎవ్వరూ ఒప్పుకోరు. దానికి కోపపడిన కద్రువ సొంత కొడుకులనే భవిష్యత్తులో జరిగే సర్పయాగంలో పడి అందరూ చనిపోతారని శాపం విధిస్తుంది. ఆ శాపానికి భయపడిన కొన్ని సర్పాలు తల్లి మాట ప్రకారం వెళ్లి గుర్రం తోకకు చుట్టుకుంటాయి. మరునాడు చూస్తే గుర్రం తోక తెల్లగా కాకుండా నల్లగా ఉందని నమ్మిన వినతి ఇచ్చిన మాట ప్రకారం కద్రువ దగ్గర దాసిగా మారుతుంది. నిజం తెలుసుకున్న ఆమె రెండో కుమారుడైన గరుత్మంతుడు వినతని బానిస బంధాల నుంచి విముక్తి కలిగిస్తాడు. అయితే తల్లి దగ్గర నుంచి పొందిన శాపాన్ని విముక్తి చేసుకోవడానికి ఆదిశేషువు మహావిష్ణువు కోసం కఠోర తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చిన విష్ణువు ప్రత్యక్షమై మృత్యుభయం లేకుండా నువ్వు నా శేషతల్పంగా ఉండగలవు అని వరం ఇస్తాడు. ఇక రెండో కుమారుడు వాసుకి శివుడి కోసం కఠోర తపస్సు చేస్తాడు. వాసుకి తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై తన మెడలో కంఠాభరణంగా ఉండమని వరమిస్తాడు. అలా శివుడు మృత్యుంజయుడు కావున ఆయన దగ్గర ఉంటే వాసుకికి ఎలాంటి ప్రమాదం దరిచేరదు అని వాసుకి అప్పట్నుంచి శివుడి మెడలో ఆభరణంలాగా ఉండిపోయాడు. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.